ఆఫీసుకి దగ్గరగా ఉన్న క్రచ్లో కౌశికిని వదిలింది. ఏడ్చి మారం చేస్తే ఫోన్ చేయమని చెప్పి తన ఫోన్ నెంబర్ సుధారాణికిచ్చి మాధవి ఆటోని ఆఫీస్ వైపు పోనిమ్మని చెప్పింది. ఆఫీస్ దగ్గర ఆటో ఆగగానే ఒళ్లంతా జలదరించినట్టయింది. ఆటో దిగి మీటర్ చూసి డబ్బులిచ్చేసింది. చాలా కాలం తర్వాత ఆఫీసు ప్రాంగణంలో అడుగు పెడుతుంటే సన్నగా శరీరం కంపించినట్టయింది. అరచేతుల్లో చెమట పట్టింది. తనను తాను నిగ్రహించుకుంటూ తల వంచుకుని ఆఫీసు వైపు నడిచింది. స్కూటర్లు, మోటార్ సైకిల్ అయితే లెక్కలేదు. ఎనిమిది అంతస్తుల ఆ కాంప్లెక్స్లో మాధవి ఆఫీసు మూడో అంతస్తులో ఉంది. లిఫ్ట్ దగ్గరకు నడిచి ఎదురు చూస్తూ నిలబడింది. రెండు నిమిషాల్లో లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చాగింది. తెరుచుకున్న లిఫ్ట్ డోర్లోంచి బయటకు వస్తున్నాడు శ్రీధర్. మాధవి మాధవి ముందు ఆగి సందేహంగా పిలిచాడు. లిఫ్ట్లోకి వెళ్లబోతున్న మాధవి ఆగిపోయింది. హాయ్ శ్రీధర్ పలకరింపుగా నవ్వింది అతన్ని చూసి. మీరేనా అని డౌట్గా పిలిచాను, మీరే అన్నమాట నవ్వాడు శ్రీధర్. నేనే. మీరింకా ఇక్కడే చేస్తున్నారా? ఈ పాటికి యుఎస్ వెళ్ళిపోయి ఉంటారనుకున్నానే. ఓ, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నమాట మీకు నా గురించి. లేదండి, నాకు ఇక్కడ మంచి పోస్ట్ ఇచ్చి కంఫర్టబుల్ శాలరీ ఇస్తున్నారు. మా మిస్సెస్కి హైదరాబాదు వదిలి వెళ్ళడం అసలు ఇష్టం లేదు. ఇంతకీ మీరు మళ్ళీ జాయిన్ అవ్వడానికి వచ్చారా? నా పోస్టు వేకెంట్గా ఉందా ఏంటి ఇంకా? నవ్వుతూ అడిగింది. మీరొస్తానంటే కొత్త పోస్టు క్రియేట్ చేద్దాం. Thank you అంటూ లిఫ్ట్ వైపు చూసి అంది. అరే, లిఫ్ట్ వెళ్ళిపోయిందే. పోతే పోయిందిలేండి, మళ్ళీ వస్తుంది. రండి కాఫీ తాగుదాం, కింద కాఫీ డే ఉంది ఆహ్వానించాడు శ్రీధర్. మాధవికి అదే మంచి అవకాశం అనిపించింది. శ్రీధర్ మంచి యువకుడు, తెలివైనవాడు. ఎంబీఏలో రెండు కోర్సులు, ఇంకా ఏవో చాలా చదువుకున్నాడు. ముఖ్యంగా మాధవికి ఆమె అక్కడ పనిచేసిన రోజుల్లో ఏవో సలహాలిస్తూ సాయం చేస్తూ చాలా క్లోజ్గా ఉండేవాడు. ఇతనికి అర్చన కూడా బాగా తెలుసు. ఇతని ద్వారా కొన్ని విషయాలైనా తెలుస్తాయి కదా అనిపించింది. రండి అంటూ ముందుకు నడిచాడు. మీ బాబా పాప ఎలా ఉన్నారు అన్నాడు శ్రీధర్. బాబే బాగున్నాడు. మీరు చూడలేదు కదూ? మీరు చూపించలేదు కదా? అవును, నాదే తప్పు, సారీ నవ్వింది. It's okay. చక్రవర్తి గారు బాగున్నారా? బ్రహ్మాండంగా ఉన్నారు. ఇద్దరూ కాఫీ డే దగ్గరకు వచ్చారు. ఏం కాఫీ తాగుతారు? నాకేం పేర్లు తెలీదు, తెలిసినా ఏం వద్దు, హాయిగా మన Indian coffee with milk sugar కావాలి అంది. ఓకే అంటూ రెండు కాఫీ ఆర్డర్ చేసి రండి అంటూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మాధవి కూడా అతని ఎదురుగా మరో కుర్చీలో కూర్చుంది. ఆ కాంప్లెక్స్లో చాలా ఆఫీసులున్నాయేమో, చాలామంది కాఫీ కోసం వచ్చి టేబుల్స్ దగ్గర కబుర్లు చెప్పుకుంటున్నారు. మాధవి ఆ వాతావరణం గమనిస్తుండగానే బాయ్ కాఫీ తెచ్చిచ్చాడు. పరిమళం మాత్రం అద్భుతంగా ఉంది, టేస్ట్ ఎలా ఉంటుందో కప్పు చేతిలోకి తీసుకుంటూ అంది. తాగి చూడండి. తాను కప్పు అందుకుని సిప్ చేశాడు. ఆఫీసు విశేషాలేంటి అడిగింది మాధవి. ఏముంటాయండి, ఏవో ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడం, పూర్తి చేయడం. ఇంతకీ మీరొచ్చిన కారణం చెప్పలేదు. ఏం లేదు, జస్ట్ అందర్నీ కలుద్దామని. అవును, మనకెవరో కొత్త ఎండీ వచ్చారట.
ఎవరు? మీరు వెళ్ళాక ఇద్దరు ఎండీలు మారారు అన్నాడు ఎవరో అని ఆలోచిస్తూ. అలాగా? ఏమని అడగాలో అర్థం కాలేదు మాధవ్కి. మాధవి గారు, మీ ఫ్రెండ్ ఎక్కడున్నారు? అదే అర్చన గారు అడిగాడు శ్రీధర్. మాధవి చేతిలో కప్పు వణికి కాఫీ తొణికి చేయి మీద పడింది. అరెరే, అక్కడ వాష్ బేసిన్ ఉంది, వాష్ చేసుకోండి అన్నాడు. అతను చూపించిన వైపు చూసి బ్యాగు టేబుల్ మీద పెట్టి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్లి చేయి కడుక్కుంది. ఏమని చెప్పాలి? అర్థం కాలేదు. అర్చన ఎక్కడికెళ్ళిందంటే ఏమని చెప్పాలి? కొన్ని క్షణాలు అక్కడే గడిపి కర్చీఫ్తో తుడుచుకుంటూ టేబుల్ దగ్గరకు వచ్చింది. కాఫీ కప్పు చేతిలోకి తీసుకోబోతుండగా అన్నాడు. ఇవాళ్లే పేపర్లో చదివాను, రీసెంట్గా గ్రూప్ వన్ క్యాండిడేట్స్కి పోస్టింగ్స్ ఇచ్చారట. విజయవాడ ఆర్డీఓగా ఎవరో అర్చన అనే లేడీ జాయిన్ అయ్యారని. నాకెందుకో ఆమె గుర్తుకొచ్చారు. మాధవి చటుక్కుననేసింది. అర్చన జాయిన్ అయిందా? ఓ, అంటే ఆమెనా? నా గెస్ కరెక్ట్ అన్నమాట. కానీ మాధవి కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండి, శ్రీధర్, ఈ విషయాలు మాట్లాడడానికి వచ్చాను. నాకు కొన్ని వివరాలు చెప్పగలరా? మీరు బిజీగా ఉన్నారా? నాకు కొంచెం టైం ఇవ్వగలరా? శ్రీధర్ అన్నాడు. ఆఫీస్కి వెళ్ళిపోదాం, నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది. చూసుకున్నాక మనం కాసేపు మాట్లాడుకోవచ్చు. నాకు సెపరేట్ ఛాంబర్ ఉంది, మీరు అక్కడ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఓకే then, పదండి. ఇద్దరూ లేచారు. శ్రీధర్ ఛాంబర్లో అడుగు పెట్టగానే చాలా ఆహ్లాదంగా అనిపించింది. అతని టేబుల్ మీదున్న జర్నల్స్ తిరగేస్తూ కూర్చుంది. శ్రీధర్ విశాలంగా ఉన్న తన టేబుల్ వదిలేసి ఓ మూలగా ఉన్న కంప్యూటర్ టేబుల్ దగ్గర కూర్చుని కాసేపట్లోనే సీరియస్గా వర్కులో మునిగిపోయాడు. మాధవికి ఏం చేయాలో తోచలేదు. తను వచ్చిన పని అయ్యేలా లేదు. శ్రీధర్ని ఏమని అడగాలి? అర్చనకి కొత్తగా వచ్చిన ఎండీకి మధ్య ఏం జరిగిందని అడగాలి. ఎలా? ఓ అరగంట గడిచాక శ్రీధర్ కంప్యూటర్ దగ్గర నుంచి తన టేబుల్ దగ్గరకు వచ్చి బెల్ నొక్కాడు. వెంటనే ప్యూన్ వచ్చాడు. సరితని పిలు అన్నాడు. ప్యూన్ వెళ్ళిపోయాడు. ఇరవై ఏళ్ల అమ్మాయి వచ్చింది. సరిత, నా ఫైల్ ఓపెన్ చేసి ప్రింట్స్ తీసుకురండి అన్నాడు శ్రీధర్. ఆమె వెళ్ళిపోయింది. చెప్పండి మాధవ్ గారు. సారీ, బోరు ఫీల్ అయ్యారనుకుంటా. మాధవి నవ్వింది. చెప్పండి. మాధవి కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. మీరేంటో చాలా టెన్షన్గా ఉన్నట్టు అనిపిస్తున్నారు. మాధవి ఒకసారి కళ్ళెత్తి అతని వైపు చూసి తిరిగి చూపులు వాల్చుకుని అవునన్నట్టు తల పంకించింది. మీరేం మాట్లాడాలనుకున్నా మాట్లాడొచ్చు, no tension, okay? Archana resign చేయడానికి కారణం తెలుసా? తెలీదు, కానీ నేను ఒక విషయం విన్నాను. మిస్టర్ భార్గవ్ మనకి ఎండీగా వచ్చిన మర్నాటి నుంచి ఆమె కనిపించలేదు. ఆయన కూడా చాలాసార్లు ఆమె గురించి ఎంక్వైరీ చేశారు. వాళ్ళిద్దరి మధ్య ఏదన్నా, I mean love affair ఏమైనా ఉందేమో మీకు తెలుసా?
అలాంటిది ఉందనుకోను, కానీ ఎండీ గారు అలా అడగడంలో క్యూరియాసిటీ తప్ప నాకేం ప్రత్యేకత కనిపించలేదు. ఆయన అర్చన గారి పట్ల కొద్దిగా ఆకర్షితులయ్యారేమో అనే అనుమానం వచ్చింది. కానీ అప్పటికి అతనికి పెళ్ళైపోయింది. My God! Madhavi గట్టిగా అరిచినట్టుగా అంది. ఏమైంది? కొంచెం కంగారుగా అడిగాడు. ఏం లేదు, సారీ, తడబడుతోని. సరేనండి, వస్తాను. చాలాసేపైంది నేనొచ్చి. ఇప్పుడు భార్గవ్ గారు ఎక్కడున్నారో చెప్పగలరా? స్టేట్స్ వెళ్ళిపోయారు. ఆయన మిస్సెస్ అక్కడ డాక్టర్. ఓకే ఓకే వస్తాను. లేచింది మాధవి. మీరు ఇన్ఫర్మేషన్ అంతా ఎందుకు అడిగారో తెలుసుకోవచ్చా? నవ్వింది. తప్పకుండా, కానీ ఇప్పుడు కాదు, వస్తాను. శ్రీధర్ కూడా లేచి ఆమెకి బై చెప్పాడు. మాధవి అక్కడి నుంచి వేణు ఇంటికి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి తాయారమ్మ మంచి నిద్రలో ఉంది. ఆమె పక్కనే రిత్విక్ పడుకున్నాడు. ఆవిడ చెయ్యి వాణ్ణి చుట్టేసి భద్రంగా గుండెల్లో పొదువుకుంది. నీలవేణి వరండాలో కూర్చుని ఆరిపోయిన బట్టలన్నీ మడతలు పెడుతోంది. ఆమె చేతిలో వేణు షర్టుంది. చాలా శ్రద్ధగా పొందిగ్గా మడత పెడుతోంది. మాధవి కాసేపు ఆమెనే చూస్తూ నిశ్శబ్దంగా నిలబడిపోయింది. ఈ అమ్మాయి కొంచెం చదువుకునుంటే ఎంత బాగుండేది. తాయారమ్మగారు అంత నిశ్చింతగా నిద్రపోవాలన్నా, రిత్విక్ భవిష్యత్తు బాగుండాలన్నా, వేణు జీవితం గాడిలో పడాలన్నా ఈ ఇంటికి ఇలాంటి అమ్మాయి అవసరం చాలా ఉంది. కానీ నీలవేణి కులమేంటో తెలీదు. కులం కాని పిల్లైనా ఆదరించి ఇంట్లో పెట్టుకున్న ఆమె ఆ ఇంట్లో ఒక పని మనిషి. అంతకన్నా ఉన్నతమైన స్థానం ఇచ్చేంత విశాల హృదయం ఎవరికీ లేదు, తనకే లేదు అనుకుంది మాధవి. సడన్గా మాధవికి గొంతు బొంగురుపోయి దగ్గురావడంతో నీలవేణి తలెత్తి మాధవిని చూసి, అయ్యో అమ్మాయి గారు తమరా, ఎంతసేపైందండి వచ్చి అంటూ చటుక్కున ఒళ్ళో ఉన్న బట్టలు కింద పడేసి లేచి నిలబడింది. మాధవి దగ్గడంతో చకచకా లోపలికెళ్ళి గ్లాసులో మంచినీళ్లు తెచ్చిచ్చింది. నీళ్లు తాగి గ్లాసు చేతికిస్తోన్న మాధవితో అంది, మిమ్మల్ని ఎవరో తలుచుకుంటున్నారమ్మా. నవ్వింది మాధవి. ఇంకెవరు తలుచుకుంటారు, మా అమ్మే వారమైంది ఫోన్ చేసి. అలాగా, రండి కూర్చోండి అంటూ శబ్దం చేయకుండా ప్లాస్టిక్ కుర్చీ లాగింది. మాధవి కూర్చుని వంగి కిందున్న తాయారమ్మ చీర అందుకోబోయింది మడత పెట్టడానికి. అయ్యయ్యో మీరుండండమ్మా, నేనున్నానుగా అంటూ మాధవి చేతిలోంచి లాగేసి దూరం జరుపుకుంది నీలవేణి బట్టలన్నింటినీ. పర్వాలేదులే నీలవేణి అంది మాధవి. వద్దమ్మా, మీరు చదువుకున్నవారు, పెద్దవాళ్ళు, ఇలాంటి పనులు మీకెందుకు, నేనున్నానుగా. నువ్వేం చదువుకున్నావు నీలవేణి? నేనా, నాకు చదువెక్కడదండి నవ్వింది నీలవేణి. ఎందుకు చదువుకోలేదు? మా ఇంట్లో ఆడపిల్లల్ని బళ్ళోకి పంపించరండి. ఆరో ఏట నుంచే నేను పనిలోకి వెళ్ళేదాన్ని. మా నాన్న బాగా తాగేవాడండి. మేము ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. మా అక్కలిద్దరికి పన్నెండేళ్లకే పెళ్ళయ్యి అత్తారిళ్ళకి వెళ్ళిపోయారు. మా అన్న పదో తరగతి వరకు చదువుకుని పట్నం వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నాడండి. ఏ పట్నం అంటే ఏ ఊళ్ళో ఉన్నాడో తెలుసా? లేదండి, తెలీదు. గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు అమ్మతో కలిసి గోదావరికి వెళ్ళాను. అమ్మ మునిగిపోయింది, నేను తేలాను. కానీ మునిగింది ఎక్కడో, తేలింది అయ్యగారి పాదాల దగ్గర.
నీకు మీ వాళ్ళని చూడాలనిపించదా? నా వాళ్ళు ఎవరున్నారండి? మా అయ్య తాగి తాగి పోయే ఉంటాడు ఈ పాటికి. మా అక్కలకి నేను వెళ్ళండి, వాళ్ళ అత్తోరోళ్ళు మంచోళ్ళు కాదు. ఇంకా మా అన్న ఎక్కడున్నాడో. అయినా నాకిప్పుడు అమ్మగారు అయ్యగారు తప్ప ఇంకెవరి మీద ఆశ లేదండి. బతికినా చచ్చినా వాళ్ళిద్దరి పాదాలే. మాధవి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వీళ్ల మాటలు విన్న తాయారమ్మ లేచొచ్చింది. ఏమ్మా, ఎంతసేపు అయింది నువ్వు వచ్చి? ఆవులిస్తూ అడిగింది. పది నిమిషాలయిందండి, నిద్ర పట్టేసింది అంటూనే ఆవిడ కూడా ఓ కుర్చీ జరుపుకుని కూర్చుంది. నీలవేణి మడతలు పెట్టిన బట్టలన్నీ బొత్తిగా పట్టుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఏంటమ్మా విశేషాలు, ఎలా ఉన్నారు? వచ్చి చాలా రోజులైంది కదా. అవునండి, తిరుపతి నుంచి వచ్చాక ఇవాళ వచ్చాను. పిల్లాడేడి? క్రచ్చులో వదిలానండి, నాకు కొంచెం పనుండి ఉదయాన్నే బయటికి వెళ్ళాను. అంటే? అయోమయంగా చూసిందావిడ. అంటే పిల్లల్ని చూసుకునే టీచర్లంతా కలిసి ఒక స్కూల్ లాంటిది పెడతారు. అక్కడ పిల్లలకి కావలసిన సదుపాయాలన్నీ ఉంటాయి. ఆటలు కథలు చెప్తారు, చిన్న చిన్న పోయమ్స్ నేర్పిస్తారు. స్కూల్కి పంపించే ముందు అలవాటు చేయడానికి కొంతకాలం క్రచ్చులో పెట్టాలి. అప్పుడు స్కూల్కి వెళ్ళడానికి మారం చేయరు. అలాగా, వాళ్ళంతా మనవాళ్లేనా? అడిగింది ఆవిడ. మాధవి నవ్వింది. అన్ని రకాల వాళ్ళు ఉంటారండి. మరెందుకమ్మా ఒక్క పూటకు అక్కడ దింపడం? కాదండి, ఒక పూట కోసం కాదు. మరో ఆరు నెలల్లో వాడిని స్కూల్లో చేర్పిస్తాను. మూడో ఏడొస్తుంది. అందాక అలవాటు చేయడానికి చేర్పించాను. వాడు అలవాటు పడితే నేను కూడా ఏదన్నా ఉద్యోగం చూసుకుందామనుకున్నాను. ఎందుకమ్మా హాయిగా ఉండక నీకేం తక్కువ? నువ్వు సంపాదించకపోతే గడవదా? అది కాదండి, ఇంట్లో ఊరికే కూర్చుంటే బ్రెయిన్ దెయ్యాల కొంపలా తయారవుతుంది. అందుకే చిన్న ఉద్యోగం చూసుకుందామనుకుంటున్నాను. నా మాట విని ఆ ఆలోచన మానుకో. సుఖానున్న ప్రాణాన్ని దుకాణం పెట్టుకున్నట్టు అవుతుంది. నీకంత కాలక్షేపం కాకపోతే మా వేణుకి ఏమన్నా సంబంధాలు చూడు. మాధవికి నవ్వొచ్చింది. ఆపుకుంటూ అంది. వేణుకి సంబంధాలు చూడాలన్నా నాకు నలుగురు తెలియాలి కదా. వాళ్ళకి చెబితే ఎవరన్నా వాళ్ళ దృష్టిలో ఉంటే చెబుతారు. ఈసారి వేణుకి మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉన్న అమ్మాయిని చూసి చేద్దాం. నేను ఈ కార్యాన్ని బాధ్యతగా స్వీకరిస్తున్నాను. తప్పకుండా వేణుకి మంచి అమ్మాయిని, చదువు, సంస్కారం, గుణం అన్నీ ఉన్న అమ్మాయిని చూస్తాను, సరేనా? మాధవి చెప్పిన తీరుకి ఆవిడకి ఆమె పట్ల వాత్సల్యం పెల్లుబికింది. నా తల్లే బంగారు తల్లి, ఆ పంచే నీ కడుపున పుడతా అంది. ఇంతలో నీలవేణి కాఫీ కప్పులతో వచ్చింది. కాఫీ కప్పు అందుకుంటూ తాయారమ్మంది, దీనికి కూడా ఏదన్నా సంబంధం ఉంటే చూడమ్మా. ఆడపిల్లని ఎన్నాళ్ళు మన ఇంట్లో అట్టే పెట్టుకుంటాం. దీన్ని పెళ్లి చేసి పంపించేస్తే మనకొక బాధ్యత తీరుతుంది. ఆ తర్వాత వేణు పెళ్లి చేసి మేమిద్దరం మా ఊరు వెళ్ళిపోతాం. నేను అదే అనుకుంటున్నాను పిన్నిగారు. తప్పకుండా నీలవేణికి తగిన అబ్బాయిని చూస్తాను. నీలవేణి చటుక్కునంది. నేనిక్కడి నుంచి అంటే అమ్మగారు మీ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళండి. నాకు పెళ్లి వద్దు, పెటాకులు వద్దు, మీ సేవలు చేసుకుంటూ బతకనివ్వండి. అదేంటే నీకు పెళ్లి చేయకుండా మా సేవల కోసం మా ఇంట్లో అట్టే పెట్టుకోమంటావా? మంచిదానివే, వల్ల కాదు అంది. దాని మొహం ఇదే ప్రపంచం అనుకుంటోంది వెర్రిబాగుల్ది. దాని మాటలు పట్టించుకోకుండా గంతకు తగ్గ సంబంధం ఏదో చూడమ్మా. ఇంతలో రిత్విక్ ఏడుపు వినిపించింది. నీలవేణి పరిగెత్తుకుంటూ రిత్విక్ దగ్గరకు వెళ్ళి వాడిని భుజం మీద వేసుకుని రావడంతో వాడి ఏడుపు ఆగిపోయింది.
నీలవేణి వాణ్ణి ముద్దు చేస్తూ పాలు తాగుదామా తండ్రి, దా పాలు తాగుదాం అంటూ వంటగది వైపు వెళ్లడం చూసిన మాధవికి మరోసారి అనిపించింది ఆ అమ్మాయి కొంచెం చదువుకున్నా బాగుండేది అని. కాసేపు ఆవిడతో పిచ్చాపాటి మాట్లాడి మూడవడంతో క్రచ్చుకు బయలుదేరింది. వస్తున్నమ్మా మరిచిపోకు అంది తాయరమ్మ. అయ్యో ఎలా మర్చిపోతాను పిన్నిగారు, తప్పకుండా వస్తాను అంది ఆవిడ మాటలకు నొచ్చుకుంటూ. మాధవి బాబుని తీసుకుని ఇంటికొచ్చి వాడికి టీవీ పెట్టి తాను సాయంత్రం వంటకు ఏర్పాట్లు చేసుకోసాగింది. ఆమెకి పదే పదే నీలవేణి ఆమె పనితీరు మెదలసాగింది. భలే పిల్ల, అలాంటి పిల్ల ఒక్కతుంటే చాలు ఇల్లంతా అప్పగించేయచ్చు. మాధవి అలా అనుకుంటుండగానే ఫోన్ మోగింది. హలో, ఆ పిన్ని నువ్వా, ఏంటి సంగతులు అంది. ఏముంటాయమ్మా, అవును నువ్వు ఉద్యోగం చేస్తున్నావా? లేదు పిన్ని, డెలివరీకి మానేసిందాన్ని మళ్ళీ చేరలేదు. ఇదిగో కౌశిక్ని ఇవాళే క్రచ్చలో వేశాను, బానే అడ్జస్ట్ అయ్యాడు, ఇంకా వెతుక్కుంటాను. బాబాయ్ ఎలా ఉన్నారు? ప్రీతి నిశాంత్ బాగున్నారా? అన్నట్టు నిశాంత్కి ఇంజనీరింగ్లో సీట్ వచ్చిందా? శైలజ నవ్వింది. ఏంటే బాబు ఆ ప్రశ్నల పరంపర, చెప్తాను, ఒక్కొక్కటే చెప్తాను. వాడికి సీట్ వచ్చింది, కానీ ఇక్కడ కాదు, చెన్నైలో చేరాడు. ప్రీతికి జాబ్ వచ్చింది, ఇక్కడే విజయవాడలో చిన్న సాఫ్ట్వేర్ కంపెనీ. దానికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. మనకన్నీ నచ్చడం లేదు. అదసలే పెంకిది, ఉద్యోగంలో ఎవరినో చూసి ముడేయించుకున్నా వేయించుకుంటుంది. ఆ ప్రమాదం జరగకుండా దానికి ఏదన్నా సంబంధం చూడవే. మాధవి ఆసక్తిగా అడిగింది. నీ రిక్వైర్మెంట్ ఏంటి పిన్ని? ఏముంటుందే, పిల్లాడు బుద్ధిమంతుడు కావాలి, మంచి ఉద్యోగం ఉండాలి, భార్యని ప్రేమగా చూసుకోవాలి. మన పిల్ల చక్కటిది కాబట్టి కుర్రాడు కూడా కొంచెమన్నా అందంగా ఉండాలి కదా, సాలోచనగా అంది మాధవి. సరే పిన్ని, తప్పకుండా చెప్తాను అని ఏదో అడగబోయిందానిలా రెండుసార్లు పిన్ని పిన్ని అని ఆపేసింది. ఏంటమ్మా చెప్పు, ఆప్యాయంగా అడిగింది శైలజ. ఏం లేదులే, తర్వాత చెప్తాను అంది మాధవి. ఏంటి ఏదన్నా సువార్తనా? రెండో వాళ్ళు వస్తున్నారా? ఆవిడ మాట అర్థమైన మాధవి సిగ్గుగా అంది. చిచ్చి అది కాదులే, తర్వాత చెప్తాను. ఇంకా ఏంటి విశేషాలు అడిగింది మాధవి సంభాషణ మళ్ళిస్తూ. ఏముంటాయి మాకు, నిద్రలేవడం, వండుకోవడం, తినడం, పడుకోవడం, టీవీ చూడడం. అది సరేగాని మాధవి, ఆ సీరియల్స్ తీసేవాళ్ళు నీకెక్కడన్నా కనిపిస్తారా? ఎందుకు పిన్ని? ఏం లేదు, ప్రతి సీరియల్ ఒకటే కదా. హీరో ఆ హీరోని, ఇద్దరు హీరోయిన్లను ప్రేమించడం, ఒకదాన్ని వాడు పెళ్లి చేసుకోవడం, రెండోది వీళ్ళ మీద పగబట్టి వాళ్ళు కాపురం చేయకుండా నానా హింసలు పెట్టడం. వాళ్ళకింక కథలు లేవా? ప్రతి సీరియల్లో ఇద్దరు పెళ్ళాలు. చిచ్చి సిగ్గులేదా వాళ్ళకి? డబ్బు కోసం నీతిమాలి బతకడం ఎందుకే? మాధవి పకపకా నవ్వింది. నీలాంటి గృహిణులు చూస్తున్నారు, వాణిజ్యవేత్తలు పోషిస్తున్నారు, తీసేవాళ్లు తీస్తారు పిన్ని. నిన్ను చూడమని ఎవరు చెప్పారు? మీలాంటి వాళ్లే అలాంటి సీరియల్స్ మీద తిరగబడి తిరస్కరిస్తే ఇంకోసారి తీస్తారా? ఆడవాళ్ళందరినీ హింసా ప్రవృత్తి కలిగిన మానసిక రోగులుగా చూపించే విష సంస్కృతి పెరిగిపోయిందంటే కారణం చూసేవాళ్లే. వాళ్లదే తప్పు, తీసేవాళ్లది కాదు.
ఏమోనే, కాలక్షేపం కోసం టీవీ పెడతాం కానీ ఇలాంటి దరిద్రగొట్టు సీరియల్స్ చూడ్డానికా? కాదు కదా. కానీ ఏ ఛానల్ పెట్టినా అవే సీరియల్స్, అదే కథలు, అదే ఆడవాళ్లు. అసహ్యం వేస్తోంది. నాకు చిరాకొచ్చి వారమైంది కేబుల్ కనెక్షన్ పీకించేశాను. మంచి పని చేశావు అంటూ మాధవి గలగలా నవ్వింది. చాలా మంచి పని చేసావు పిన్ని. రేటింగ్ తగ్గితే స్పాన్సర్షిప్ ఉండదు. ఒకసారి ఒకళ్ళకి లాస్ వచ్చిందంటే రెండో వాళ్ళు సాహసం చేయరు. సరేలే, టీవీ సీరియల్స్ తీసేవాళ్ళని రాజకీయ నాయకుల్ని ఎంత తిట్టినా వాళ్ళకి సిగ్గు శరం ఉండవు. మనకు అనవసరంగా కంఠశోష. వదిలే. ఇంకా ఏంటి? ఏం లేదు, మీ ఆయన్ని అడిగానని చెప్పు. ప్రీతి సంగతి మర్చిపోకు. మర్చిపోన్లే. సరే మరుంటాను. అలాగే, బాయ్. ఫోను స్విచ్ ఆఫ్ చేసి మాధవి ఆలోచనలో పడిపోయింది. ప్రీతి కొంచెం పెంకిదే కానీ మంచిది, మనసు మంచిది, పైగా పనిమంతురాలు. నెట్లో రకరకాల వంటలు చదివి ఇంట్లో ప్రయోగాలు చేస్తుంటుందని పిన్ని చాలాసార్లు చెప్పింది. పైగా చక్కటి పిల్ల. వేణుకి మాట్లాడితే. కాలింగ్ బెల్ మోగింది. మాధవి కూర్చున్న చోటు నుంచి కదిలి డోరు తీసింది. హాయ్ మాధవి. వేణు చిరునవ్వుతో నిలబడున్నాడు. హాయ్ వేణు. దాదా బ్యాంకు నుంచేనా? ఏడి వీడు రాలేదా? లోపలికొచ్చి చుట్టూ చూస్తూ అడిగాడు చక్రవర్తిని ఉద్దేశించి. లేదు, వచ్చే టైం అయింది. నువ్వేంటి అప్పుడే వచ్చావు? నేను కొంచెం పనుండి మధ్యాహ్నమే బయటకొచ్చేశాను. చక్రవర్తిని కలవలేకపోయాను. అలాగా, కూర్చో, కాఫీ తెస్తాను. మంచినీళ్ళు ఇవ్వనా? ఏం వద్దు, చక్రవర్తిని కూడా రానీలే, కలిసి కాఫీ తాగుతాం. వచ్చే టైం అయింది కదా. అలా సోఫాలో కూర్చుంటూ అక్కడే బొమ్మలతో ఆడుకుంటున్న కౌశిక్ని చూసి hi hero, how are you అంటూ పలకరించాడు. కౌశిక్ వేణు పలకరించగానే మొహం నిండా నవ్వుతో కేరింతలు కొట్టి తిరిగి ఆటలో మునిగిపోయాడు. వీడికి ఆ స్పైడర్ మ్యాన్ ఉంటే ఇంకేమీ వద్దు. వాడి బొమ్మలతోటే వాణ్ణి ఆడిద్దాం, దానికేం అంటూ నవ్వాడు వేణు. నీకిప్పుడు పిల్లలతో ఆడుకోవడం బాగా అలవాటైపోయింది కదూ అంది మాధవి కూడా నవ్వుతూ. నిజం మాధవి, పిల్లలతో ఉంటే కాలం ఎంత త్వరగా గడిచిపోతుందో కదా, హాయిగా ఉంటుంది. నాకు చిన్నప్పటి నుంచి పిల్లలంటే ఇష్టమే, కానీ వాళ్ళ సమక్షంలో జీవితం ఇంత ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. మాధవి వేణు వైపు అలాగే చిత్రంగా అద్భుతంగా చూస్తూ ఉండిపోయింది. ఆమె మనసులో అప్పటికప్పుడే ఎన్నో భావాలు చెలరేగాయి. వేణు మంచివాడు, ఒక మామూలు అమ్మాయి కోరుకునే లక్షణాలన్నీ ఉన్నవాడు. ఇతనికి ఎందుకు పెళ్లి చేయకూడదు? చేయాలి. వెంటనే ప్రీతిని ఇక్కడికి పంపించమని పిన్నికి చెప్పాలి. ఆ మాత్రం తొక్కల ఉద్యోగం ఇక్కడ దొరకదా? బోల్డన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు హైదరాబాద్ నిండా ఉన్నాయి. ప్రీతి వస్తే వేణుకి ప్రీతికి మంచి స్నేహం కలపాలి. ఆ తర్వాత ఎలాగూ ఇద్దరి మధ్య అనురాగం, అభిమానం అనే కెమిస్ట్రీ తప్పకుండా ఏర్పడుతుంది. అలా ఏర్పడకపోతే వాళ్ళిద్దరూ యువత యువకులు కారు. మాధవి ఆలోచనల్లో వేణు మాటలు వినలేదు. వేణు ఆమె మొహం దగ్గరగా చిటికలు వేస్తూ హలో అన్నాడు. మాధవి ఉలిక్కి పడింది. ఏంటి హఠాత్తుగా ఎక్కడికెళ్ళావు? చిత్రంగా ఆమెనే చూస్తూ అడిగాడు. మాధవి పలచగా నవ్వేసింది. ఏం లేదు, నీకు పెళ్లి చేసేద్దామా అని ఆలోచిస్తున్నాను.
వేణుమొహంలో ప్రసన్నత మాయమైపోయింది. కొంచెం సీరియస్గా అయిపోయి తీసిన తలుపుల గుండా బయటకు చూస్తూ ఉండిపోయాడు. మాధవికి వేణుమొహంలో వచ్చిన మార్పులు చూడగానే అరే తొందరపడి నా మనసులో మాట అనేశాను, అనకుండా ఉండాల్సింది అనిపించింది. తనను తాను సంభాళించుకుని, కూర్చో వేణు, చక్రవర్తి వచ్చే లోపల బజ్జీలు వేస్తాను అంటూ లేవబోయింది. వేణు కూడా మామూలుగా అయిపోతూ, మిర్చి బజ్జీలు వేస్తావా, నేను హెల్ప్ చేయనా అన్నాడు తాను లేస్తూ. వద్దులే, నువ్వు వీడితో ఆడుకుంటూ కూర్చో, నేను చేసేస్తాను. సరే అయితే మిర్చిలో ఓన్లీ వాము పొడి, ఉప్పు మాత్రం రాయి, చింతపండు మసాలా అన్నీ వేయకు. అలాగేలే, నాకు అలాగే ఇష్టం అంటూ నవ్వి లోపలికి వెళ్ళిపోయింది. వేణు కింద కూర్చుని ట్రైన్తో ఆడుకుంటున్న కౌశిక్ వైపు చూశాడు. వాడు అందులో మునిగిపోయాడు. వేణు తాను కింద కూర్చుని మనిద్దరం ఆడుకుందామా అన్నాడు కౌశిక్తో. కౌశిక్ వరుసగా ట్రాక్ మీద పేర్చిన బోగీలన్నీ చెల్లాచెదురు చేసి ఆడుకుందాం అన్నాడు. వాడికప్పుడే కొద్ది కొద్దిగా మాటలొస్తున్నాయి. చిలకలా పలుకుతున్నాడు. ఓకే బాస్, నేనన్నీ మళ్ళీ చక్కగా పెట్టేస్తాను, నువ్వు చప్పట్లు, I mean claps కొట్టాలి, ఓకే అంటూ ట్రాక్ మీద బోగీలు ఎక్కించసాగాడు. వేణు మాటలు వింటోన్న మాధవి మనసులో మళ్ళీ ప్రీతి మెదిలింది. ఎలాగైనా ప్రీతిని ఇక్కడికి పిలిపించాలి అనుకుంది. మాధవి మిరపకాయలు చీల్చి అంతకు ముందే రెడీ చేసి డబ్బాలో పోసి పెట్టుకున్న వాము పొడి తీసి మిర్చి మధ్యలో రాయసాగింది. స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె పోస్తుంటే చక్రవర్తి బండి చొప్పుడైంది. పోనీలే వేడివేడిగా తింటారు అనుకుంటూ శనగపిండి డబ్బా తీసి ఒక గాజు బౌల్లో వేసి ఉప్పు కొంచెం కారం వేసి కలిపింది. కొద్దిగా వంట సోడా కూడా వేసి నీళ్లతో బజ్జీ పిండి తయారు చేస్తుండగా, హలో వేణు, బ్యాంకుకు రాలేదే ఇవాళ అంటూ చక్రవర్తి స్వరం వినిపించింది. వచ్చాన్రా, కానీ త్వరగా వెళ్ళిపోయాను. మా నాన్నగారి స్నేహితుడు కొడుకు ఊరు నుంచి వచ్చాడు. ఇతని ఫ్లాట్ ఏదో రిజిస్ట్రేషన్ ఉందంటే వెళ్ళాను. ఏంటి విశేషాలు? కౌశిక్ దగ్గర నుంచి లేచి సోఫాలో కూర్చుంటూ అన్నాడు వేణు. ఏముంటాయి, మూడు లోన్లు ఆరు వడ్డీలు. వేణు ప్రశ్నకి సమాధానం చెప్తూ కౌశిక్ని ఎత్తుకుని ఎగరేసి, ఎరా మామయ్యతో ఆడుకుంటున్నావా అంటూ వేణు పక్కన సోఫాలో కూర్చుని కౌశిక్ని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. కాసేపు తండ్రి జేబులో పెన్నతో ఆడుకుని తిరిగి ట్రైన్ గుర్తొచ్చిందేమో చక్రవర్తి ఒళ్ళోంచి జారి కిందకు వెళ్ళిపోయాడు. నీది లోన్ సెక్షన్ అయిపోయి చాలా బిజీ అయిపోయావనుకుంటా. ఇంట్రెస్ట్ రేటు ఎంత పెరిగినా లోన్స్ కోసం వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది కానీ తరగడం లేదు. మన పనే అది కదా, బ్యాంకులు ఉన్నదే అందుకు. అంతేలే. అవును, నువ్వెందుకు ఇల్లు ప్లాన్ చేయడం లేదు? అనుకుంటున్నాను చక్రవర్తి, అదే ఆలోచన వచ్చింది ఇవాళ. నాకు ఫ్లాట్స్ వద్దు, ఇండిపెండెంట్ ఇల్లు కావాలి. అమ్మానాన్నలకు ఫ్లాట్స్ నచ్చవు. అవును, ఇప్పుడు నువ్వున్న ఇల్లే కొనేయచ్చు కదా. ఆ మధ్య ఆ ఇల్లు అమ్మాలనుకుంటున్నట్టు ఓనర్స్ ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. అలాగా, నాతో అనలేదే? ఆశ్చర్యంగా అడిగాడు వేణు. నాతో కూడా వాళ్ళు డైరెక్ట్గా అనలేదు, ఎవరో అంటే విన్నాను. ఓసారి మాట్లాడదామా? Why not, sure. ఎలాగా ఫస్ట్కి రెంట్ ఇవ్వడానికి వెళతాం కదా, మాట్లాడదాం. కొంచెం రిపేర్స్ చేయించుకుంటే హాయిగా ఉంటుంది ఇల్లు. మూడేళ్ల నుంచి ఉంటున్నాను, కానీ నాతో కలిసినప్పుడైనా మాట వరస కనొచ్చు కదా.
చూడు వేణు, కొన్ని పనులు వాయిదా వేస్తే అవుతాయి, కొన్ని పనులు వెంటనే చేస్తే అవుతాయి. ఎల్లుండి ఆదివారం కదా, వెళ్ళి మాట్లాడదాం. ఫస్ట్ రావడానికి ఇంకా పదిహేను రోజులుంది. ఈలోగా అతనికి వేరే పార్టీ దొరికితే? చక్రవర్తి అన్నది నిజమన్నట్టుగా తలూపుతూ అన్నాడు. ఓకే, ఆదివారం వెళదాం. ఇంతలో మాధవి వేడివేడి బజ్జీల ప్లేటు, మంచినీళ్ల జగ్గు, గ్లాసులు పట్టుకున్న ట్రేతో వచ్చి, సార్గారు కాళ్ళు చేతులు కడుక్కునొస్తారా అంది చక్రవర్తిని ఉద్దేశించి. ఎస్ మేడం అంటూ గట్టిగా ఎగబిలిస్తూ వావ్ మిర్చి బజ్జీ తీసుకోబోయాడు చక్రవర్తి. మాధవి చిన్నగా కసురుతూ అంది. వెళ్ళండి బాబు, చేతులన్నా కడుక్కురండి, అసహ్యంగా అలాగైనా తినేది. ఓకే అంటూ తిరిగి కౌశిక్ని ముద్దు చేస్తూ, మరి నా బుజ్జిగడికి స్నాక్స్ అన్నాడు. వాడి స్నాక్స్ వాడికి రెడీ అంటూ ప్లేటు టీపై మీద పెట్టి తిరిగి లోపలికి వెళ్ళి క్యాడ్బరీ చాక్లెట్ తీసుకొచ్చి కౌశిక్ ఇచ్చింది మాధవి. తీసుకో వేణు అంటూ మంచినీళ్ల జగ్గు గ్లాసులో పెట్టింది. వేణు వేడివేడిగా ఉన్న బజ్జీ చేతిలోకి తీసుకుని ఊదుకుంటూ అన్నాడు. మంచి స్మెల్ మాధవి, నువ్వు మిర్చి బజ్జీ చేయడంలో పర్ఫెక్ట్ అనుకుంటా అన్నాడు. పర్లేదు, బండి పెట్టుకోవచ్చు అవసరమైతే అంటూ నవ్వాడు చక్రవర్తి. మాధవి కొరకరా చూసింది. సరదాగా అన్నానులేరా నవ్వుతూ బజ్జీ తీసుకున్నాడు. బజ్జీలు తినడమయ్యాక మాధవి మంచి టీ ఇచ్చింది. అది తాగి ఇద్దరి దగ్గర సెలవు తీసుకుని కౌశిక్ని ముద్దు పెట్టుకుని బయలుదేరాడు వేణు. వేణు వెళ్ళిపోయాక ఉత్సాహంగా అంది మాధవి. వేణు పెళ్ళి అయిపోయినట్టే. ఎవరితో? అమ్మాయితో. అలాగా, ఆ అబ్బాయిలను కూడా చేసుకుంటున్నారా? చేసుకోకేం, పేపర్ నములుతుంటారు కదా, తెలీదా? వద్దులే, గుర్తు చేయకు, నాకు బజ్జీ వామిట్ అవుతుంది. మాధవి నవ్వుతూ ప్లేట్లు గ్లాసులు తీసుకుని లోపలికి వెళ్ళబోతుంటే అడిగాడు. ఇంతకీ ఎవరు? మా పిన్ని కూతురు ప్రీతి వస్తోంది. దాన్ని వేణుకి పరిచయం చేసి ఇద్దరిని ఎడాపెడా తిప్పేస్తాను. ముందవన్నీ లోపల పెట్టేసొచ్చి తీరుబడిగా నాకు అర్థమయ్యేలా చెప్తావా? విసుగ్గా అడిగాడు. అవన్నీ లోపల పెట్టొచ్చి తన ఆలోచన వివరంగా చెప్పింది. బాగుంది నీ ఐడియా, చాలా బాగుంది. కానీ వర్కౌట్ అవుతుందంటావా? వేణు అర్చనని మర్చిపోయి పెళ్లి ఒప్పుకుంటాడంటావా? అర్చనని మర్చిపోడు, కానీ పెళ్లి ఒప్పుకుంటాడు. ఎలా చెప్పగలవు? సైకాలజీ స్టూడెంట్ని కదా. అబ్బో గుడ్ అని నవ్వుతూ మాధవి నెత్తిమీద సున్నితంగా ముట్టాడు. మాధవి కౌశిక్ షర్టు విప్పుతూ అంది. వేణు యోగి కాదు, అలాగని భోగి కాదు, మామూలు మగవాడు. అర్చనంటే ప్రేమ ఎంతుందో ఆమె మీద కోపము అంతే ఉంటుంది. అయితే మరో పెళ్లి ఒప్పుకోవాలంటే రొటీన్గా పెళ్లి చూపులకు తీసుకెళ్లి ముక్కు మొహం తెలియని అమ్మాయిని ఎవరినో చూపించి ఈ అమ్మాయి మెడలో తాళి కట్టు అంటే కట్టలేడు. అతనే కాదు, అతని స్థానంలో ఏ మగాడున్నా కట్టలేడు. కాబట్టి అతని జీవితంలోకి మరో అమ్మాయి ముందు ప్రవేశించాలి. ఆమె అతన్ని తన స్నేహంతో అభిమానంతో ఆకట్టుకోవాలి. ఈ వయసులో అమ్మాయిలతో స్నేహం ఆకర్షించినంతగా అబ్బాయిల స్నేహం ఆకర్షించదు.
అవునవును, నాకు అంతే కొంటిగా నవ్వాడు. ఇంకేం, క్యారీఆన్. కోపంగా లేవబోతుంటే ఆమె చీరచెంగు పట్టుకుని ఆపుతూ అన్నాడు. అంతలోనే కోపం వచ్చిందా? నాకేం కోపం లేదు, వీడికి స్నానం చేయించాలి. చేద్దుగాన్లే, కానీ చెప్పు. ఏంటి చెప్పేది? రామాయణమా భారతమా? ఇప్పటికింతే సంగతులు, మిగతావి వెండి తెర మీద చూడండి అన్నట్టు అర్చన జాయిన్ అయిందట. ఎక్కడా? ఆశ్చర్యంగా చూశాడు. ఎక్కడేంటి, తనకి ట్రైనింగ్ ఉంటుంది కదా, కొంతకాలం ట్రైనింగ్ ఇస్తారు డిఫరెంట్ ఫీల్డ్స్లో. అవునా? సందేహంగా చూస్తోంది. మరి శేఖర్ పేపర్లో అర్చన జాయిన్ అయినట్టు చదివానన్నాడు. అర్చనంటే ఆవిడొక్కతేనా జాయిన్ అయింది? మన అర్చన కాదు, అర్చన అనే అమ్మాయి సబ్ కలెక్టర్గా జాయిన్ అయింది. ఓ గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, ఏమోలే నాకేం తెలుసు గవర్నమెంట్ రూల్సు, పదరా బుజ్జిగా లాలపోసుకుందాం అంటూ కౌశిక్నెత్తుకుని బాత్రూం వైపు వెళ్ళబోతుంటే ఆమె వైపు చేయి చాపన్నాడు చక్రవర్తి. ఇలా ఇవ్వవాణ్ణి, నేను స్నానం చేస్తాను. ఓ thank you అంటూ బాబుని చక్రవర్తికిచ్చి తాను చిందరవందరగా ఉన్న ఆట సామాను సర్దడంలో మునిగిపోయింది.